ఎనిమిదో తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరుగు పోషణ పక్వాడ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విందూరు ఎస్టీ స్కూల్లో సిడిపిఓ మొహాబూలి గారు దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఆకుకూరలు, కాయగూరలు, తృణధాన్యాలు అవి తినడం వల్ల కలిగే లాభాలను, వ్యక్తిగత శుభ్రత వల్ల కలిగే లాభాలు, పరిసరాల శుభ్రత గురించి, అంతేకాకుండా వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా నీరు తాగాలని, పసిబిడ్డలను ఎక్కువగా నీళ్లు తాగిస్తూ ఉండాలని, మన శరీరంలో నీటి సాంద్రత తగ్గకుండా చూసుకోవాలని అన్ని చక్కగా సిడిపిఓ గారు తల్లులకు, కిషోర బాలికలకు వివరించారు. అంతేకాకుండా ఒక తల్లి గర్భం దాల్చిన రోజు నుంచి వెయ్యి రోజుల గురించి కూడా వివరించారు. ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజుల పాటు మా అంగన్వాడీ కేంద్రంలో జరుపుకుంటూ ఉన్నామని, ఈ రోజులతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నామని సిడిపిఓ గారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ హైమావతి గారు, జడ్పీహెచ్ స్కూల్ టీచర్స్ ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ గారు, సురేష్ గారు, అంగన్వాడీ టీచర్ కోటేశ్వరి, స్వర్ణలత, అంగన్వాడీ హెల్పర్ తల్లులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తినాలా? అందుకని కడుపుతో ఉన్నప్పటి నుంచే వాంతి అయినా కూడా సరే మనం తింటూ ఉంటే సగం కడుపులో పోయినా సగం బయటకు వచ్చేస్తుంది. అలా మనము ఒక నాలుగు మూడు కేజీలో నాలుగు కేజీలో తెచ్చుకున్నాం అనుకో, మనం పెరిగామనుకో, మనం మనం గర్భ మీ గర్భవతిగా ఉన్నప్పుడు మీ మేడము, మీ అంగన్వాడీ టీచరు పరువు తీస్తుందా తీదా? కడుపుతో ఉన్నప్పుడు పరువు తీస్తుంది, ఎంత ఉంది అని. కనబోయే ముందు కూడా పరువు. అందరికీ నమస్కారం. నేను గూడూరు సిడిపోని. మాకు ఈ పోషణ పక్వాడా అనే ప్రోగ్రాము ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు ఇరవై రెండో తేదీ వరకు పదహైదు రోజులు ఈ పోషణ పక్వాడా అనేది ఈ పక్షం రోజులు పదహైదు రోజులు ఈ ప్రోగ్రాం జరుపుతున్నాము ప్రతి అంగన్వాడీ కేంద్రంలో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భవతి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు సంవత్సరాల వరకు, బిడ్డ పుట్టిన తర్వాత రెండు సంవత్సరాల వరకు మంచి ఆహారాన్ని, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే గర్భవతిగా ఉన్నప్పుడు గర్భంలో ఉండే పిండం కూడా బాగా పెరుగుతారు, బిడ్డ కూడా. అదేవిధంగా భూమి మీద పడ్డ తర్వాత ఆరు నెలల నుంచి కూడా రెండు సంవత్సరాల వరకు కూడా అది చాలా కీలకమైన దశ కాబట్టి మంచి ఆహారం తీసుకోవాలి. బిడ్డ యొక్క మైల్ స్టోన్స్ కూడా ఏ దశకు ఆ దశ పెరుగుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి. ప్రతి నెల కూడా బిడ్డకి బరువులు తీసుకొని ఆ గ్రోత్ ఎలా ఉంది, బిడ్డ పెరుగుదల ఎలా ఉంది అనేది మా అంగన్వాడీ కేంద్రాల్లో అంగన్వాడీ కార్యకర్తలు బరువులు తీసి వాళ్ళకి ప్రతి నెల కూడా వాళ్ళ బరువును వాళ్ళకి తెలియజేస్తూ ఆ బిడ్డ యొక్క పెరుగుదల గురించి తల్లికి మేము అవగాహన కలిగిస్తూ ఉంటాము. ఆహారాన్ని కూడా ఎటువంటి ఆహారం తీసుకోవాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు విలువలు ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. వ్యక్తిగత శుభ్రత, పరిసరాల శుభ్రత అన్నీ కూడా నీట్గా పెట్టుకోవాలి. ఈ విషయాల గురించి ప్రతి తల్లికి కూడాను ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా అవగాహన కలిగిస్తూ వస్తూ ఉన్నాము.
అందులో భాగంగా ఈరోజు విందూరు అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు మదర్స్ అందరినీ కూడా, గర్భవతుల్ని, కిషోరి బాలికల్ని, తల్లుల్ని అందరినీ కూడా సమావేశపరచడమైనది. ఈ సమావేశంలో రెండు రెండు సంవత్సరాల వరకు గర్భవతిగా ఉన్నప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు వెయ్యి రోజులు, దీన్ని గోల్డెన్ డేస్ అంటారు. ఈ వెయ్యి రోజులు ఈ గోల్డెన్ డేస్లో ప్రతి ఒక్కళ్ళం కూడా మంచి ఆహారంతో కూడిన మంచి ఆహారం తీసుకోవాలి, పోషక విలువలతో ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉంటారని ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కలిగించడం అనేది. Thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.